హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనం డైలీ కూరలు వండేటప్పుడు యూస్ చేస్తాం కదా కారం, దీన్నే సంబార్ కారం అని పిలుస్తాం మా ఇళ్లల్లో. కొంతమంది మసాలా కారం అని కూడా అంటారు. ఈ సంబార్ కారం ఎలా ప్రిపేర్ చేస్తే సంవత్సరం అంతా నిలవ ఉంటుందో చూపిస్తాను. ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్ నెలల్లో ఈ కారం పట్టిస్తారు. ఒక ఫ్యామిలీకి ఒక కేజీ ఎండుమిరపకాయల నుంచి ఒకటిన్నర కేజీ ఎండుమిరపకాయల వరకు కారం పట్టించుకుంటే సంవత్సరం అంతా చక్కగా సరిపోతుంది. మంచి రంగు రుచితో ఉన్న ఈ కూర కారాన్ని మనం రెగ్యులర్గా వండే వెజిటబుల్ కర్రీస్లోకి కానీ నాన్ వెజ్ కర్రీస్లోకి కానీ అన్ని వెరైటీస్ ఆఫ్ కర్రీస్లో వాడుకోవచ్చు. ఈ కారం వాడటం వల్ల మనం వండే కర్రీస్కి మంచి కలరు, టేస్ట్ రెండు వస్తాయి. ఈ కారం ప్రిపరేషన్ చూసినా విన్నా చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ చాలా కష్టం అండి. అయినా సరే మన కోసం, మన ఫ్యామిలీ కోసం చేసే ప్రతి పని ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు. ఇంకా ఈ కారం ప్రాసెస్లోకి వెళ్తే మంచి క్వాలిటీ ఎండుమిర్చి కొని వాటి కాడలు తీసేసి ఎండలో ఎండబెట్టుకోవాలండి. గలగలలాడేదాకా రెండు మూడు రోజులు ఎండబెట్టుకోవాలి. మంచి క్వాలిటీ అని ఎందుకన్నానంటే ఏది పడితే అది కొంటే కారం టేస్ట్ కానీ కలర్ కానీ మంచిగా ఉండదు. కొన్ని చాలా తక్కువ కారంగా ఉంటాయి, ఇంకొన్ని అయితే బాగా ఎక్కువ కారంగా ఉంటాయి. సో చూసి తీసుకోవాలన్నమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళు తీసుకున్న ఎండుమిర్చి అయితే నెంబర్ ఫైవ్ అంటండి. కారం అయితే మంచి కలర్లోనే ఉంది. కూరల్లో వేసి చూస్తే కానీ ఇది తక్కువ కారంగా ఉందా ఎక్కువ కారంగా ఉందా అనేది తెలుస్తుంది. ఇంకా వాడలేదు. లాస్ట్ ఇయర్ కారం ఇంకా కొంచెం ఉంది, అది మాత్రం నార్మల్గా ఉంది, మరీ కారంగా లేకుండా అలాగని తక్కువ కారంగాను లేకుండా. టూ ఇయర్స్ బ్యాక్ కొట్టించిన కారం అయితే చాలా ఘాటుగా ఉందండి. అసలు పావు స్పూన్ వేసినా సరే కూరలో చాలా ఘాటుగా ఉండేది. ఆ కారం అయితే మేము వాడలేదన్నమాట, పక్కన పెట్టేశాము. మళ్ళీ వేరే కాయలు తీసి పట్టించుకున్నాము. మరి ఎలా తెలుస్తుంది మంచి క్వాలిటీ అని అంటే, రెగ్యులర్గా కొనే వాళ్ళకి, ప్రతి సంవత్సరం కారం పట్టించే వాళ్ళకి కాయల్ని చూడగానే కొంచెం ఐడియా వస్తుంది. అలాగని చెప్పేసి టేస్ట్ చేసి కొంటారంటే అంత సాహసం ఎవరు చేయరులే. కానీ వాటిని కట్ చేసినప్పుడు వచ్చే ఘాటు, అందులో ఉండే గింజల్ని బట్టి కొద్దిగా ఐడియా వస్తుంది. నిజం చెప్పాలంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా సరే కొనేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మోసపోతుంటారు. కొన్ని కాయలు బాగా పవర్ఫుల్గా ఉంటాయి, కారం ఘాటుగా ఉంటుంది. కొన్ని కాయలు అయితే అస్సలు కారం ఉండదండి, చాలా చప్పగా ఉంటుంది కారం. సో ఏదైనా కారం పట్టించిన తర్వాత కానీ తెలియదండి టేస్ట్. అలా ఉంటుందన్నమాట ఈ కారంతో తిప్పలు. ప్రతిరోజు మనం కూరలు టేస్టీగా వండుకోవాలంటే ఈ కారం కంపల్సరీ కదా. సో ఇప్పుడైతే నేను ప్రాసెస్ చెప్పేస్తాను.
ఫస్ట్ అయితే ఒక కేజీ వరకు ఎండుమిర్చి తీసుకొని తొడాలు కట్ చేసి ఎండలో ఎండపెట్టుకోవాలండి, బాగా ఎండాలి. ఇంకా ఈ కారంలో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మా అమ్మ అయితే సోలా గిద్దలతో కొలిచింది. నేను గ్రామ్స్లో కూడా చెప్తానండి. వన్ కేజీ ఎండుమిర్చికి రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, కళ్ళుప్పు, మూడు అరసోలలు కొలిచింది. అంటే వెయిట్లో వచ్చేసి ఏడు వందల గ్రాముల దాకా వచ్చిందండి. ఇంకా ధనియాలు రెండు గిద్దలు, అంటే వెయిట్లో వచ్చేసి వంద గ్రాములు. ఒక గిద్ద జీలకర్ర, అంటే వెయిట్లో వచ్చేసి అది కూడా వంద గ్రాములు. తర్వాత అరగిద్ద మెంతులు, వెయిట్లో వచ్చేసి యాభై గ్రాములు. వెల్లుల్లి నాలుగు వందల గ్రాములు తీసుకున్నాము. ఒక గుప్పెడు కరివేపాకు, వంద గ్రాములు ఆముదం, రెండు టేబుల్ స్పూన్లు పసుపు. ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ మీద బాండి పెట్టి ముందుగా ఎండుమిర్చిని అయితే వేయించిందండి మూడు సార్లుగా కొద్ది కొద్దిగా వేసి వేయించి ఒక ప్లేట్లోకి తీసుకుని తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు విడివిడిగా వేయించింది. ఆ తర్వాత కళ్ళుప్పు కూడా నీరంతా ఇంకిపోయేదాకా ఒక టెన్ మినిట్స్ దాకా వేయించిందనమాట. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేయించి మంచి సువాసన కోసం ఒక గుప్పెడు కరివేపాకుని కూడా మార్నింగే శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరపెట్టి క్రిస్పీగా అయ్యే వరకు వేయించింది. వీటన్నిటినీ మళ్ళీ ఎండలో పెట్టిందండి. కారం మిల్లుకు పంపించడానికి టైం ఉందని చెప్పేసి మళ్ళీ ఎండలో పెట్టి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇలా అన్నీ ప్యాక్ చేసి సర్ది మా నాన్నకి ఇచ్చి పంపించిందనమాట. సో రోకళ్ళతో దంచే కారం మిల్లులోనే పట్టించారండి. ఈ ఎండుమిర్చిని కాడలు కట్ చేసేటప్పుడు కానీ వేయించేటప్పుడు కానీ చాలా కూర అయితే వస్తుందండి. వంటింట్లో కాకుండా ఇంటి బయట అవుట్ సైడ్ అవకాశం ఉన్నవాళ్ళు పొయ్యి పెట్టుకొని వేయించుకుంటే పర్వాలేదు, కానీ అలాంటి అవకాశం లేనప్పుడు వంటగదిలోనే చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. కొన్ని కావాలంటే కొన్ని భరించాలి. మంచిగా వెల్లుల్లి వేసిన కూర కారం, అదేనండి సంబార్ కారం రెడీ అయిపోయింది. ఇలా ఒక డబ్బాలోకి కూరుస్తుంది. కారం అయితే కలర్ అంత బాగా లేదని చెప్పేసి ఫీల్ అయిపోతుంది మా అమ్మ. లాస్ట్లో ఒక ముద్ద అన్నంలో కలుపుకొని టేస్ట్ అయితే ఓకే. ఇలా కూర్చడం వల్ల కారం పొడి పొడిగా అయిపోకుండా ఉంటుంది. అలాగే ఈ డబ్బా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా వాడుకునే డబ్బాలోకి తీసుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరానికి సరిపడే కూర కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పచ్చళ్ళు పట్టుకోవడానికి కావాల్సిన ప్లెయిన్ కారం కూడా పట్టించుకోవాలి. నేను హాలిడేస్ వచ్చి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసరికి మా అమ్మ పట్టించేస్తుంది కూడా, మళ్ళీ ఎండలు ఎక్కువైపోతే కష్టమని. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thanks for watching.